అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో మిథున రాశి వారికి జూన్ 30 జూలై 1, 2 తేదీలలో జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. వీరి జీవితంలో ఈ జూన్ 30 జూలై 1, 2 తేదీలలో జరిగేది ఇదే. ఈ సమయంలో మీరు ఏమాత్రం నిర్లక్ష్యంగా ఉన్నా ఏముందిలే అని చెప్పి వీడియోని పక్కకు తోసేసినా ఆ తర్వాత తీరిగ్గా కూర్చొని బాధపడవలసి వస్తుంది. ఎందుకు అంటే మీకు అందబోయే 5 శుభవార్తల్లో వెనక మీరు ఈ సమయంలో నిర్లక్ష్యంతో ఉన్నారంటే అందుకోలేరు. మీ గుమ్మం దాకా, మీ తలుపు దాకా వచ్చిన ఆ 5 శుభవార్తలు కూడా వెనక్కి వెళ్ళిపోయే అవకాశం ఉంది. ఎందుకంటే మీకు ఏ రూపంలో ఎలా వస్తాయో శుభవార్తలు తెలియదు. మీరు ఆ సమయంలో నిర్లక్ష్యంగా ఉన్న, అజాగ్రత్తతో ఉన్నా సరే జారవిడ్చుకుంటారు. కాబట్టి గుమ్మం దాకా వచ్చిన శుభవార్తలను మీ చేతులతో మీరు వెనక్కి పెట్టేసిన వారు అవుతారు. కాబట్టి జాగ్రత్తగా, అలర్ట్గా, అప్రమత్తంగా ఉండడానికి ప్రయత్నం చేయండి మిథున రాశి వారు. ఇక వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా పూర్తిగా చూస్తేనే మీకు అందబోతున్న 5 శుభవార్తలు ఏంటి మీకు తెలుస్తాయి. అలాగే వీడియో నచ్చినట్లయితే మిథున రాశి వారు మీకు తెలిసిన వారు ఎక్కడున్నా సరే ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. మీరు ఎక్కడన్నా సరే వీడియో లైక్ అయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మిథున రాశి వారికి మరో 2 రోజులలో 100% అయితే జరిగేది ఇదే. ఇక మీ అదృష్టాన్ని ఎవరు కూడా ఆపలేరండి. అలాగే మిథున రాశి వారికి మరొక 2 రోజులలో 5 అతిపెద్ద శుభవార్తలు అయితే వినబోతున్నారు. చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియోనైతే చూడండి. ఇక ఈ మిథున రాశి వారి యొక్క జీవితంలో మరో 2 రోజులలో ఏ విధంగా సాగుతుంది, అలాగే మీరు వినబోయే ఎటువంటి 5 అతిపెద్ద శుభవార్తలు ఏమిటి, అలాగే మిథున రాశి వారు ఏ పరిహారాలు చేయడం వల్ల వారికి ఇంకా మరిన్ని శుభ ఫలితాలు పొందే అవకాశాలు ఉంటాయి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చూడండి. ఈరోజు వీడియో ఒక ప్రత్యేకమని చెప్పుకోవాలండి. ఎందుకంటే మిథున రాశి గురించి సమగ్రంగా తెలుసుకోబోతున్నాం కాబట్టి రాబోయే 2 రోజులలో ఈ రాశి వారికి 5 అద్భుతమైన శుభవార్తలు అందబోతున్నాయి. ఇది మీ జీవితంలో ఒక గొప్ప మలుపు తిప్పబోయే సమయం అని ఖచ్చితంగా చెప్పాలి. అందుకే ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా వినండి. ముఖ్యంగా ఈ సమాచారాన్ని మీ చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే, ప్రశాంతమైన వాతావరణంలో ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే చూడండి. ఎందుకు అంటే మీకు కలగబోయే శుభ ఫలితాల గురించి ఇతరులకు ముందుగానే తెలిస్తే వారు అసూయ లేదా వారి యొక్క నెగిటివ్ ఆలోచనల ప్రభావం అనేది మీ మీద పడే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్త వహించడం చాలా ముఖ్యం. ముఖ్యంగా మనం మిథున రాశి వారి గురించి వివరంగా కూడా మాట్లాడుకుందాం. మిథున రాశి వారు ఎక్కడ ఉన్నా సరే ఆధిపత్యంలోనే ఉంటారు. అమోఘమైన తెలివితేటలు ఉంటాయి, అమోఘమైన వాక్చాతుర్యం ఉంటుంది, అమోఘమైన మెమరీ పరి కలిగి ఉంటారు. వీరిని మాటల్ల మాంత్రికులు అని కూడా పిలవడంలో ఎటువంటి అతిశయోక్తి కూడా లేదండి. మిథున రాశి వారి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని చెప్పి అనుకునే మనస్తత్వం.
చాలా మంచి మనస్తత్వం కలిగి ఉంటారు. ఎంత మంచి మనసు అంటే అంత నెగిటివ్గా కూడా ఉంటారు. ఏదైనా కానీ ఒక కష్టం వచ్చింది అంటే చాలా భయపడిపోతుంటారు. ఆ కష్టం నాకెందుకు వచ్చిందా అని చెప్పి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. నాలుగు గోడల మధ్యకు వెళ్ళి కమిలిపోతుంటారు. ఎంతో సున్నితంగా ఉంటారు వారి యొక్క మనస్తత్వం. కానీ నలుగురిలో మాత్రం బయటకు వచ్చి అసలు ఏ బాధ కూడా ముఖంలో కనిపించని వారు. వీరి మనస్తత్వం ఎప్పుడు కూడా చురుకుగా ఉంటుంది. కొత్త విషయాలను నేర్చుకునే విషయంలో తపన, అన్వేషణ వీరికి అధికంగా ఉంటుంది. ఒకే చోట స్థిరంగా కూర్చోవడం లేదా ఒకే పనిని ఎక్కువసేపు చేయడం వీరికి చాలా కష్టం. నిరంతరం ఏదో ఒక దాని గురించి ఆలోచిస్తూ కొత్త ప్రణాళికలు వేస్తూ ఉంటారు. అందుకే వీరిని అర్థం చేసుకోవడం కొన్నిసార్లు కష్టంగా అనిపించవచ్చు. మీరు కుటుంబం గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. జీవిత భాగస్వామి అలాగే బిడ్డల భవిష్యత్తు గురించి కూడా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. దానికి తగ్గట్టుగా కష్టపడతారు, కృషి చేస్తారు. తల్లిదండ్రులను కూడా చాలా ప్రేమగా చూసుకుంటారు. సంతాన విషయంలో కూడా చాలా కేరింగ్గా ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. మిధున రాశి వారు ప్రధానంగా కనిపించే లక్షణం ఏంటంటే వీరికి ద్వంద్వ స్వభావం ఎక్కువగా, అంటే ఒకే సమయంలో రెండు రకాలుగా ఆలోచించగలుగుతారు. ఒక నాణానికి రెండు వైపులా ఉన్నట్టుగా ప్రతి విషయాన్ని విశ్లేషించగలరు. ఇది ఒక రకంగా వరమైనప్పటికీ కూడా మరికొన్ని సార్లలో ఇది ఒక శాపంగా మారుతుంది. ఏది మంచో ఏది చెడో తేల్చుకోలేక తీవ్రమైన గందరగోళానికి గురి అవుతుంటారు. ఈ ద్వంద్వ స్వభావం కారణంగానే వీరు నిర్ణయాన్ని తీసుకోవడంలో చాలా ఆలస్యం చేస్తూ ఉంటారు. ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ దాని గురించి పునరాలోచించి ఆ నిర్ణయాన్ని మార్చుకునే అవకాశాలు కూడా ఉంటాయి. దీనివల్ల ఎన్నో సువర్ణ అవకాశాలు చేజార్చుకుని ఆ తర్వాత తీవ్రంగా బాధపడిన సందర్భాలు వీరి జీవితంలో చాలా ఉన్నాయి. గత కొంతకాలంగా ఈ రాశి వారు మానసికంగా తీవ్రతను ఎదుర్కొంటున్నారు. ఏ పని మొదలుపెట్టినా అందులోనే మధ్యలో నాగిపోవడం, బంధుమిత్రులతో అపార్థాలు రావడం, ముఖ్యంగా ఏ నిర్ణయం తీసుకోవాలని తెలియని అయోమయ స్థితిలో కొట్టుమిట్టి ఆడుతూ ఉండడం జరిగింది. ఈ గందరగోళం వలన వీరు కెరియర్ మరియు వ్యక్తిగత జీవితం పైన తీవ్రమైన ప్రభావం పడింది. అయితే ఇకపై ఆ భయాలు, ఆందోళనలు అక్కర్లేదు. గ్రహాల సంచారం మీకు అనుకూలంగా మారబోతుంది. మీరు ఎదుర్కొంటున్న గందరగోళం నుండి, నిర్ణయాలు తీసుకోవలసిన నిస్సహాయ స్థితి నుంచి బయటపడబోతున్నారు. అందుకే రాబోయే రోజులలో మీకు 5 అద్భుతమైన శుభవార్తలు వినబోతున్నారు, అందబోతున్నాయని మనం ప్రారంభంలోనే చెప్పుకున్నాం. ఇక శుభ ఫలితాలు మీకు దక్కాలి అంటే మీ పూర్తిగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా మీ చంచలమైన మనసుని అదుపులో ఉంచుకోవాలి. అనవసరమైన విషయాల గురించి ఎక్కువగా ఆలోచించి మీ శక్తిని వృధా చేసుకోవద్దు. ఒకేసారి 10 పనులు మొదలుపెట్టే బదులు ఒక్క పనిని శ్రద్ధగా పూర్తి చేయడంపై దృష్టి పెట్టండి. మీ కెరియర్కు సంబంధించి ఇప్పటి వరకు మీరు ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక ఆగిపోయిన పనులన్నీ కూడా ఇప్పుడు ఒక కొలిక్కి వస్తాయి. మీపై అధికారులు మీ ప్రతిభను గుర్తిస్తారు మరియు మీకు ఒక ముఖ్యమైన బాధ్యతను అప్పగించే అవకాశం ఉంది. ఇది మీ కెరియర్ ఒక పెద్ద మైలురాయిలాగా నిలిచిపోతుంది. మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న ప్రమోషన్ లేదా జీతం పెరుగుదల గురించి వారితో కూడా వినబోతున్నారు. మీరు ఆలోచనలు, మీ మాటలకు ఇప్పుడు విలువ పెరుగుతుంది. మీ సహ ఉద్యోగులు కూడా మీకు మద్దతు ఇస్తారు. దీంతో మీరు అనుకున్న లక్ష్యాన్ని సులభంగా కూడా చేరుకోగలుగుతారు. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి మంచి ఉద్యోగ అవకాశాలు అయితే వస్తాయి. ఇంటర్వ్యూలకి హాజరవుతున్న వారికి విజయం లభిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి అనుకూల ఫలితాలు వస్తాయి. ఇక రెండవ శుభవార్త ఆర్థికపరమైనది. మీరు ఊహించని విధానంగా మీకు ధనలాభం కలుగబోతుంది. ఈ మీరు గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి కూడా మంచి లాభాలను అయితే అందుకుంటారు. లేదా ఎవరితో సరే ఇచ్చిన అప్పు తిరిగి వస్తుంది. కమ్యూనికేషన్, మీడియా తెచ్చినటువంటి రంగాలలో ఉన్నటువంటి వారికి ఇది ఒక అద్భుతమైన సమయం. గత కొంతకాలంగా ఎదురుచూస్తున్నటువంటి డబ్బు చేతికి వస్తుంది. పాత బకాయిలు వసూలవుతాయి. ఇతరులకు అప్పుగా ఇచ్చిన డబ్బు తిరిగి వస్తుంది. కోర్టు కేసుల విషయంలో మీకు అనుకూలంగా మారు తీర్పు అనేది వస్తుంది. స్థిరాస్తి కొనుగోలు చేయడానికి ఇది మంచి సమయం. భూములు, ఇల్లు, వాణిజ్య సముదాయాలు కొనడం వలన భవిష్యత్తులో లాభం పొందుకుంటారు. ఆస్తి విలువ పెరుగుతుంది. మీరు కొన్న ఆస్తులు భవిష్యత్తులో రెట్టింపు విలువను పొందుతారు. ఆర్థిక భద్రత పెరుగుతుంది. రియల్ ఎస్టేట్ వంటి వాటిలో పెట్టుబడి నుంచి రాబడి వస్తుంది. మీరు కొత్త ఆదాయ మార్గాలను కూడా అన్వేషించడం ప్రారంభిస్తారు. ఆర్థికంగా స్థిరపడడానికి ఇది ఒక గొప్ప అవకాశం కాబట్టి వచ్చే ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అయితే డబ్బు విషయంలో తొందరపడే నిర్ణయాలు తీసుకోకుండా తెలివిగా వ్యవహరించడం చాలా ముఖ్యం. మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను, ఈ సమాచారాన్ని మీరు ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే చూడండి, వినండి. ఎందుకంటే మీకు మంచి జరగబోతుందని తెలిస్తే మీ చుట్టూ ఉన్న కొందరు అసూయతో మీకు కీడు చేయాలని చెప్పి ప్రయత్నించవచ్చు. వారి చెడు దృష్టి మీ మీద పడకుండా ఉండాలి అంటే ఈ వీడియోని మీరు గోప్యంగా ఉంచడం చాలా ఉత్తమం. మీరు పక్క వాళ్ళని ఎంత ఎక్కువగా నమ్ముతారో వాళ్ళను మాత్రం వాళ్ళు నమ్ముకోరు. అందువలన ఈ మిథున రాశి ఉన్న ఇబ్బందులు ఎదుర్కోవడం కూడా జరుగుతుంది. అలాగే మీరు ఏదైతే సాధించాలని చెప్పి అని అనుకుంటున్నారో అటువంటివి ముందుకు వెళ్ళకుండా అక్కడే ఆగిపోవడం కూడా జరుగుతుందని కూడా చెప్పుకోవాలి. మీరు అందరితోనూ కూడా కలుపుగోలుగా ఉంటారు. స్నేహాన్ని ఎక్కువగా ఇష్టపడతారు. అయితే మీ మధ్య తరాన్ని కొంచెం అవకాశంగా తీసుకునే ప్రమాదం ఉంది కాబట్టి ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలుసుకొని మెలగడం చాలా అవసరం. మీ రహస్యాలను అందరితో కూడా పంచుకోవడం అంత మంచిది కాదు. ఇక మూడవ శుభవార్త ఏమిటంటే మీ కుటుంబం మరియు వైవాహిక జీవితం సంబంధించింది. కుటుంబ సభ్యులతో లేదా జీవిత భాగస్వామితో ఉన్న అపార్థాలు, మనస్పర్ధలు తొలగిపోతాయి. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. ఒకరినొకరు అర్థం చేసుకొని ఆనందంగా గడపడానికి ఇది సరైన సమయం. పెళ్లి కాని మిథున రాశి వారికి త్వరలోనే ఒక మంచి వివాహ సంబంధం కుదరబోతుంది.
మీరు ఇష్టపడిన వ్యక్తితో లేదా మీ మనస్తత్వానికి సరిగ్గా సంబంధించిన వ్యక్తితో మీ వివాహం నిశ్చయమవుతుంది. అయితే మీ జీవితంలోనే ఒక కొత్త అందమైన అధ్యాయానికి నాంది పలుకుతుంది. ఇక నాలుగవ శుభవార్త మీ గురించి మీరు గత కొంతకాలంగా మీరు ఎదుర్కొంటున్నారు. నరాల బలహీనత, మానసిక ఆందోళన, నిద్రలేమి వంటి సమస్యల నుంచి మీకు ఉపశమనం లభిస్తుంది. వీళ్ళు కొత్త ఉత్సాహం, శక్తి నిండుతాయి. శారీరకంగా కూడా మానసికంగా కూడా మీరు చాలా దృఢంగా తయారవుతారు. మీరు మీ ఆరోగ్యం పైన మరింత శ్రద్ధ పెట్టడం ప్రారంభిస్తారు. యోగా, ధ్యానం వంటివి చేయడం వల్ల మీలోనే చంచల స్వభావం తగ్గి మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఇక మీ నిర్ణయాలు మీరే తీసుకునే సామర్థ్యాన్ని అయితే కూడా మీకు మెరుగుపరుస్తుంది. ఐదవ శుభవార్త మీకు రాబోయే ప్రయాణానికి సంబంధించింది. మీకు వృత్తి లేదా వ్యాపార రీత్యా కూడా ఒక ముఖ్యమైన ప్రయాణం చేయవలసి రావచ్చు. ఈ సమయంలోనే మీకు ఈ ప్రయాణం మీకు ఎంతో లాభదాయకంగా ఉంటుంది. మీకు కొత్త పరిచయాలను ఏర్పరుస్తుంది. ఇది మీ భవిష్యత్తుకు, ఎదుగుదలకు ఎంతగానో దోహదపడుతుంది. కొంతమందికి పుణ్యక్షేత్ర యాత్ర కూడా కావచ్చు. ఈ ప్రయాణం మీ మనసుకి ఎంతో శాంతిని, కొత్త ఆలోచనను ఇస్తుంది. జీవితం పైన మీకు ఒక స్పష్టమైన అవగాహన ఏర్పడుతుంది. ఇది మిమ్మల్ని సరైన మార్గంలో నిలిపిస్తుంది. అలాగే విద్యార్థులు పరీక్షలలో అద్భుతమైన ఫలితాలను సాధిస్తారు. వారి ఏకాగ్రత పెరుగుతుంది. కష్టమైన సబ్జెక్టులను కూడా సులభంగా అర్థం చేసుకోగలుగుతారు. విదేశాలలో విద్యను అభ్యసించాలని అనుకునే వారి కలలు కూడా నెరవేరబోతున్నాయి. మీరు చాలా కాలంగా నేర్చుకోవాలి అనుకుంటున్న ఒక కొత్త కోర్సులో చేరడానికి లేదా ఒక కొత్త నైపుణ్యాన్ని నేర్చుకోవడానికి ఇది ఒక అనువైన సమయం. ఈ నైపుణ్యం మీ భవిష్యత్తులో మీ కెరియర్కు ఎంతగానో ఉపయోగపడుతుంది. నాలెడ్జ్ని సంపాదించుకోవాలని మీ తపన ఇప్పుడు ఫలించబోతుంది. వ్యాపారస్తులకి చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు వ్యాపారంలో కొత్త ఒప్పందాలు చేసుకునే అవకాశాలు ఉన్నాయి. కొత్త వ్యాపార భాగస్వాములలో లభించవచ్చు. ముఖ్యంగా సాంకేతిక సంబంధిత వ్యాపారాలు చేసేవారికి లాభదాయకంగా ఉంటుంది. నిర్మాణ రంగంలో ఉన్న వారికి కూడా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ప్రేమికులు ఈ సమయంలో అనుకూలంగా ఉంటారు. మీ ప్రేమికుడు లేదా ప్రేమికురాలితో సంబంధం మరియు గాఢంగా మారబోతుంది. మీ భావాలను స్పష్టంగా వ్యక్తపరచడం ద్వారా అపార్థాలను నివారించుకోవచ్చు. ఒకరినొకరు బహుమతులు ఇచ్చుకోవడం ద్వారా ప్రేమను వ్యక్తపరచవచ్చు. కలిసి ఏదైనా ప్రత్యేక ప్రదేశాన్ని సందర్శిస్తే బాగుంటుంది. అలాంటి అవకాశాలు కూడా వస్తాయి. భవిష్యత్తు గురించి మాట్లాడడానికి అనుకూలమైన సమయం. అలాగే మీరు ఎంతో కష్టపడిన దానికి ఫలితం అయితే రాకుండా ఉన్నదానికి బాధపడుతూ ఉన్నవారు కూడా, కానీ ఇప్పుడు మీకైతే దానికి తప్పకుండా ఫలితం అయితే వస్తుంది. ఇక నుంచి మీరు ప్రతి ఒక్కరు నోరు మూయించేస్తారు. అయితే ఈ సమయంలో కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ప్రతి ఒక్కరి సక్సెస్ని మీరు పొందుకుంటారనమాట. అలాగే మిధున రాశి వారు ఏమాత్రం కూడా భయపడవలసిన అవసరం అయితే లేదు. లేకపోతే మీలో ఉన్న కన్ఫ్యూషన్ ఏదైతే ఉందో దాన్ని వెంటనే మీరు విడిచిపెట్టండి. ఇక అన్నిటికంటే కూడా ముఖ్యమైన వార్త ఏంటంటే మీకు మానసిక స్పష్టత మరియు ఆత్మవిశ్వాసం లభించబోతున్నాయి.
ఇప్పటి వరకు మిమ్మల్ని పట్టి పీడిస్తున్న గందరగోళం, అయోమయం పూర్తిగా తొలగిపోతాయి. మీ జీవితాలు, లక్ష్యాలు ఏంటో మీకు స్పష్టంగా అర్థమవుతుంది. మీరు తీసుకునే ప్రతి నిర్ణయము మీ పైన పూర్తిగా నమ్మకం పెరిగేలాగా చేస్తుంది. ఇలా పెరిగిన ఆత్మవిశ్వాసంతో మీరు ఎలాంటి సవాళ్ళనైనా సరే ధైర్యంగా ఎదుర్కొంటారు. మీలోని అసలైన శక్తిని, సామర్థ్యాన్ని మీరు ఇప్పుడు గుర్తించబోతున్నారు. ఇది మిమ్మల్ని విజయ శిఖరాలకు చేర్చబోతుంది. అలాగే మీ మిధున రాశి వారు చేస్తున్న ఇంకొక తప్పు ఏంటంటే ఎప్పుడు కూడా సందిగ్ధంలో, అనుమానంలో, ఒక డౌట్తో ఉండిపోవడం. మీరు సందేహపడిపోయి అలా కాలాన్ని గడిపేస్తూ ఉంటారు. అలా మీరు దైవారాధన చేసిన తర్వాత కూడా మీ కోరిక ఏదైతే ఉందో దైవానికి అప్పచెప్పిన తర్వాత కూడా అమ్మో ఇది జరుగుతుందా లేదా అనే అనుమానం, సందేహాన్ని వ్యక్తం చేస్తూ ఇలా సందేహంతోనే కాలం గడిపేస్తూ ఉంటారు. సందేహాన్ని మనసులో పెట్టుకొని పని చేస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల మీరు ఎన్నో రకాల ఇబ్బందులు అనేటివి ఎదుర్కోవలసి ఉంటుంది. కాబట్టి ఇక్కడ నుంచి మీరు నమ్మకంతో దైవాన్ని కూడా నమ్ముకోవడం మొదలుపెట్టండి. అలాగే మిమ్మల్ని మీరు నమ్ముకోవడం కూడా మొదలుపెట్టండి. ఎప్పుడైతే మనల్ని మనం నమ్ముకుంటామో ఆ పని అనేది విజయవంతంగా సాగిపోతుంది. ఇక 5 అద్భుతమైన ఫలితాలు మీకు సంపూర్ణంగా అందాలి అంటే మీరు కొన్ని పరిహారాలను పాటించడం చాలా ముఖ్యం. మిథున రాశి వారు ముఖ్యంగా శ్రీ మహావిష్ణువును ఆరాధించాలి. ప్రతిరోజు కూడా ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మంత్రాన్ని జపించడం వల్ల మీకు మనసు నిలకడగా ఉండడం, మనసుకు ప్రశాంతంగా ఉండడం. అలాగే ప్రతి బుధవారం గణపతిని పూజించాలి. గణపతికి గరకను సమర్పించడం ద్వారా మీకు అన్నీ కూడా అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. గణపతి అనుగ్రహం మీ మీద నిండుగా ఉంటుంది. ఇక బుధుడి అనుగ్రహం కోసం మీరు పేద విద్యార్థులకు పుస్తకాలు లేదా పెన్నులు దానం చేయడం వల్ల కూడా అద్భుతమైన ఫలితాలు అయితే కలుగుతాయి. మీరు ఆకుపచ్చ రంగు దుస్తులను ధరించటం, ముఖ్యంగా బుధవారం నాడు ధరించటం వలన మీకు పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అలాగే ఆవులకు పచ్చగడ్డి లేదా పెసర్లు తినిపించటం కూడా మీకు శుభాన్ని కలిగిస్తుంది. ఈ చిన్న చిన్న పరిహారాలు మీ జీవితంలో పెద్ద పెద్ద మార్పులను తీసుకొస్తాయి. ఇక మీరు ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే మీరు ఒక చిన్న చిరునవ్వుతో, ఒక ఓర్పుతో, మీరు అలాగే సహనంతో మీకు ముందుకు సాగిపోవడం జరిగింది. అయితే ఎన్నో రకాలైన తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా ఈ మిథున రాశి వారికి ఇక నుంచి మీరు అనుకున్న విజయాలను సాధిస్తారు, ముందుకు సాగుతారు. ఈ సమాచారం మీకు నచ్చిందని చెప్పి చాలా అనుకుంటున్నాను, ఉపయోగపడుతుందని చెప్పి అనుకుంటున్నాను. కాబట్టి మీకు రాబోతున్న 5 శుభవార్తలు ఏంటి, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ప్రతి ఒక్కటి కూడా తెలుసుకున్నారు కదా. మిథున రాశి వారికి గొడవ తీవ్రత పెరిగితే మాత్రం మీ యొక్క బంధాలు విచ్ఛిన్నమయ్యే ప్రమాదం ఉంటుంది. కాబట్టి దాన్ని తగ్గించుకోవడానికి బంధాలను నిలబెట్టుకోవడం అనేది చాలా ముఖ్యం. అంతే తొందరపాటు నిర్ణయం తీసుకోకుండా, ఆవేశపూరితంగా మాట్లాడకుండా, మీ యొక్క జీవిత భాగస్వామి మనసు ఒప్పించకుండా జాగ్రత్త పడండి. ఒకవేళ మీ రైట్ తనది రాంగ్ అనే భావన మీకు ఉన్నట్లయితే కనుక తనను మెల్లగా కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేయండి. అంతేగాని గట్టిగా అరుస్తూ వాదిస్తూ వెళ్ళినట్లయితే కనుక సమస్య తీవ్రత పెరుగుతుంది, బంధాలు విచ్ఛిన్నమవుతాయి. ఈ విషయాన్ని ప్రతి ఒక్క వ్యక్తి, అంటే అది స్త్రీలు కానీ పురుషులు కానీ గమనించవలసి ఉంటుంది. బంధాలను కాపాడుకోవడం కోసం కొన్ని కొన్ని సందర్భాల్లో రాజీ పడడంలో ఎటువంటి తప్పు లేదు. కాబట్టి ఈ విషయంలో మిధున రాశి వారు వైవాహిక జీవితం విషయంలో, భార్యాభర్తలకు సంబంధించిన విషయాల్లో జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మిధున రాశి వారు ఆర్థిక పురోగతి కోసం శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించండి. అలాగే కనకధార స్తోత్ర పారాయణం చేసుకోండి. దత్తాత్రేయుని ఆరాధించండి. అలాగే శుభతిథి ఉన్న మంగళవారం రోజు హనుమంతుడికి వస్త్రాన్ని సమర్పించండి. హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా కూడా పొందుకుంటారు. ఇక చివరిగా జూలై నెలలో మిధున రాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకుందాము. జూలై 2025 నెల మిధున రాశి వారికి వృత్తి జీవితంలో కూడా ఊహకందని సంఘటన నిండి ఉంటుంది. 1, 2 తేదీలలో ఊహించని విధానంగా కూడా మీకు పెద్ద మలుపు చూస్తారు. మీకు పెద్ద అద్భుతాన్ని మీ అభివృద్ధిని అందించవచ్చు, లేదా పూర్తిగా కొత్త దిశకు మిమ్మల్ని మళ్లించవచ్చు. ఈ 2 రోజులలో మీకు ఆకస్మికంగా ఒక పెద్ద ప్రాజెక్టు లేదా బాధ్యత అప్పగించవచ్చు. ఇది మీ సామర్థ్యాన్ని నిరూపించుకోవడానికి ఒక సువర్ణ అవకాశం. ఈ 2 రోజులు మీరు అవకాశం చేసుకోండి. మీరు ఊహించని ప్రమోషన్ లేదా ఉన్నత స్థానానికి ఎగబాకే అవకాశం అయితే ఉంది. మీ పనికి అద్భుతమైన గుర్తింపు లభిస్తుంది. ఇది మీ సహోద్యోగులను మరియు ఉన్నత అధికారులను ఆశ్చర్యపరుస్తుంది. మీరు మీ సామర్థ్యాన్ని మించిన రాణిస్తారు. వ్యాపారులకు కూడా ఈ నెల ఊహించని ప్రణాళిక మనలు తెస్తుంది. ఒక కొత్త లాభదాయకమైన వ్యాపార భాగస్వామి ఊహించని విధానంగా ఏర్పడవచ్చు. మీరు అసలు కూడా పరిచయం లేని వ్యక్తులు మీకు ఒక అద్భుతమైన వ్యాపార ఆలోచనతోనే లేదా పెట్టుబడులతో ముందుకు రావచ్చు. ఇది మీ వ్యాపారాన్ని అనూహ్యంగా స్థిరించడానికి సహాయపడుతుంది. కొత్త ఒప్పందాలు కుదురుతూ ఉంటాయి మరియు మీ వ్యాపారం అకస్మాత్తుగా పెద్ద ఎత్తున చేరుకుంటుంది. మీరు ఊహించని విధానంగా ఒక పెద్ద ఆర్డర్ను పొందవచ్చు, లేదా మీ ఉత్పత్తులకు సేవలకు ఊహించని డిమాండ్ పెరగవచ్చు. ఇది మీ వ్యాపారానికి ఒక బూస్ట్ ఇస్తుంది. ఈ నెలలో బుధుడు తిరోగమనంలోకి ఉన్నప్పటికీ మీరు మీ కమ్యూనికేషన్లో మరియు జాగ్రత్తగా ఉంటే ఈ అనూహ్య అవకాశాలను సద్వినియోగం చేసుకోగలుగుతారు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా అన్ని కోణాల నుండి ఆలోచించడం ముఖ్యం. ఊహించని ఈ మలుపులు మీకు కొత్త అవకాశాలను, సవాళ్లను అందిస్తాయి. అవివాహితులకు ఊహించని విధానంగా ఒక కొత్త వ్యక్తి జీవితంలోకి ప్రవేశించవచ్చు మరియు వారితో ఒక లోతైన అర్థవంతమైన సంబంధం లేదా బంధం ఏర్పడవచ్చు. ఇది మీరు అసలు ఊహించని వ్యక్తి అయి ఉండవచ్చు, లేదా మీరు ఇంతకు ముందు గమనించని స్నేహితుడు కావచ్చు. ఈ బంధం చాలా వేగంగా అభివృద్ధి చెంది పెళ్లి వైపు దారి తీయవచ్చు. మీరు ఊహించని విధానంగా ఒక వ్యక్తిని కలుస్తారు మరియు వారితో మీ భావాలు చాలా వేగంగా పెరుగుతాయి.
కాబట్టి ఈ విధంగా అయితే మొత్తం మిధున రాశి వారికి అయితే ఈ విధంగా ఉంటుంది. కాబట్టి మిధున రాశి వారు దైవారాధన చేసుకోండి. దైవారాధన చేసుకోవడం వల్ల మీకైతే మంచి జరుగుతుంది. నిజాయితీ పరులతో మాత్రమే మీరు నిత్యం సన్నిహితం చేయాలి. నిజాయితీ పరులను మాత్రమే మీరు స్నేహితులుగా ఎంపిక చేసుకోవాలి. మీ కీడును కోరుకునే వ్యక్తులతో, మిమ్మల్ని నిరుత్సాహపరిచే వ్యక్తులతో, మీ పక్కనే ఉంటూ వెన్నుపోటు పొడిచే వ్యక్తులతో మీరు సావాసం మాత్రం చేయొద్దు. అలాంటి వ్యక్తుల వల్ల జీవితంలో అనేక రకాల సమస్యలు అయితే మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో మిధున రాశి వారు తగిన జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే మిధున రాశి వారికి యవ్వన ప్రాయంలో అదృష్టం కలిసి వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. మీరు తరతరాలకు ఆదర్శంగా నిలిచే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే జీవితంలో సమస్యలు వచ్చినా కానీ వాటిని అధిగమించి ముందుకు సాగుతూ ఉంటారు. ఏదైనా సరే సమస్య మీ ముందుకు వచ్చినప్పుడు నిరుత్సాహపడకుండా ఆ సమస్యను అధిగమించడానికి, అలాగే ఆ సమస్యను పరిష్కరించుకోవడానికి తగిన మార్గాన్ని అయితే అన్వేషించుకోండి. అలాగే మీరు ఎప్పుడైనా సరే నిరాశ చెంది అనవసరమైన ఆలోచనలు చేసినప్పుడు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.